Shrimati Sunithamma Paritala.
Paritala Sunitha అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నిక ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాస విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌ భారత్ భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని.
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలనైన పరిటాల సునీతమ్మ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదల్ని పాటిస్తానని, సాంప్రదాయాలని గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.